హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీదే భాస్కర్ని. ఫ్రెండ్స్, ఇవాళ మనం అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఉన్నానమాట. పదహారు ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. మనకైతే ప్రస్తుతానికి అయితే ఇప్పుడు మనకు ధరలు అయితే డెబ్బై నుంచి ఉన్నాయి. ఇప్పుడు ఈ వారం వచ్చేసి మనకి ఇప్పుడైతే ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు అండ్ మూడు అయితే పాలిష్ ఆవులు ఉన్నాయి, మిగతా అయితే మొత్తం చూడి ఆవులు ఉన్నాయన్నమాట. మనకైతే ఇప్పుడైతే మనకు ఫస్ట్ అయితే డీటెయిల్స్ అయితే తీసుకుందాం అన్న మాటలు అయితే అన్నీ మనకి ఎలాంటి బ్రీడ్కి ఏమేమి రేట్ ఉందని చెప్పేసి రేట్లు అయితే ఏం లేదు. ఆ డెబ్బై వేల నుంచి ఒక లక్ష ఇరవై వేల వరకు అయితే ఉందన్నమాట. ఫస్ట్ నా వీడియోస్ ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజెంట్ అయితే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఉన్నానమాట మనకైతే. అన్న ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పన్న, మనకి షాద్నగర్ నుంచి ఎంత వస్తాను మన డైరీ ఫామ్కి?
ఐదు కిలోమీటర్లు వస్తుంది.
ఐదు కిలోమీటర్లు. మన షాద్నగర్ సంత అయితే ఏం లేదు ఫ్రెండ్స్, నాకైతే ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటాయి అనమాట.
అరవై సంత పక్కనే అన్న.
ఓకే, జడ్చర్ల నుంచి ఎంత వస్తానా?
జడ్చర్ల నుంచి ముప్పై రెండు వస్తుంది.
ముప్పై రెండు. మన దాన్ని ఇప్పుడు లోడ్ ఎంత తినానా?
ఈ వారం పదహారు ఆవులు దిగినాను.
పదహారు ఆవులు. ఓకే, మనకి ధరలు ఎంత నుంచి ఉన్నాయన్నా?
ఈ వారం డెబ్బై ఐదు ఎనభై నుంచి ఉన్నాను.
డెబ్బై ఐదు వేల నుంచి ఉన్నాయి, డెబ్బై వేల నుంచి.
డెబ్బై డెబ్బై ఐదు నుంచి స్టార్ట్.
ఓకే, మనకు చూడొచ్చు. మనకైతే ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న మన అంటే పాలిచ్చేటి ఉన్నాయి, చూడి ఆవులు ఉన్నాయి?
పాలు ఇచ్చేది మూడు ఉన్నాయన్న.
చూడి ఆవులు, మిగతా చూడి ఆవులు.
చూడి ప్రజెంట్ అయితే ఇప్పుడు ఒక ఎనిమిది ఉన్నాయి.
ఓకే, ఎనిమిది ఉన్నాయి ఫ్రెండ్స్ చూడొచ్చు. ఈ యావ కథ చెప్పాను మళ్ళా.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనేది సెకండ్ లాక్టేషన్ ఇప్పుడు డెలివరీ అయిందన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాసు. ఇప్పుడు డెలివరీ అయిందా? అయింది.
అయ్యి
ఎన్ని రోజులు అవుతుందా డెలివరీ అయిపోయి?
ఇది ఫోర్ డేస్ అవుతుందన్న డెలివరీ.
నాలుగు రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్ డెలివరీ అయిపోయి. ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే. మనకి ఏంటంటే ఇది మిల్కింగ్ చెప్పాసి ఎంత వరకు చెప్పినా అనేది?
ఇప్పుడు మన దగ్గర ప్రజెంట్ అయితే పదకొండు చిల్లర ఇస్తున్నాను.
పదకొండు పూటకి.
కూడా పదకొండు చిల్లర ఇస్తుంది ప్రజెంట్.
మంచి పాలు అయిపోయినాయా?
మంచి పాలు అవుతుంది.
ఓకే, మంచి పాలు అవుతున్నాయి అంట మనకైతే. పదకొండు వరకు అయితే ఇస్తున్నా ఫ్రెండ్ మనకు చూడొచ్చు. ఇది మనకైతే ఒక్కరోజు మీద ఇరవై రెండు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇంకా మెయింటెనెన్స్ చేసి ఇంకా ఎంత వరకు పెరగచ్చు అని ఒక మాట.
పెరుగుతాయి అన్న, వారం పడుతుంది కదా, పెరుగుతాయి.
ఓకే, మనకి చూడొచ్చు ఇరవై ఐదు వరకు పెట్టుకోవచ్చు ఒక మాట.
ఇరవై ఐదు లీటర్ వరకు
ఓకే, మనకి ఏంటంటే మనకు డెబ్బై వేల నుంచి అయితే ఉన్నాయి రేట్లు.
డెబ్బై వేల నుంచి లక్ష పదిహేను వరకు ఉన్నాయి.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఈ విధంగా అవుతుందన్నమాట. ఇది బ్రీడ్ అన్న క్రాస్ అనమాట ఇది.
హెచ్ఎఫ్ క్రాస్ అన్న,
ఓకే, ముంగల చూడండి, బోడా అనమాట. అంటే బోడా కాదు, కొమ్ములే ఉన్నాయి.
చిన్న కొమ్మ అన్న, క్రాస్ కొమ్మ.
ఓకే చూడొచ్చు. ఈ రెండవ కథ అయిపోనా ఇది?
ఏదన్నా ఇది ఇప్పుడు సెకండ్ లాక్ చూసా, థర్డ్ లాక్ చూసాను అని మూడో అవుతావు.
ఇప్పుడు డెలివరీ అయితే.
డెలివరీ అయిందా? నిన్న పొద్దుగాల డెలివరీ అయిందని.
ఓకే, ఇది దూడన్నా ఆరు దూడ.
ఇది ఆడదూడు ఉంది,
మళ్ళీ అవతల దూడ, అవతలది ఫస్ట్ది కోడి దూడ ఉంది.
అది కోడిదూడ.
మరి ఇది ప్రజెంట్ ఎంతవరకు ఇస్తున్నా పాలు?
ఇది ఎనిమిది ఎనిమిదిన్నర ఇస్తుంది ఇది.
ఎనిమిది ఎనిమిదిన్నర వరకు అయితే ఇస్తున్నా. నేను ఇంకేమైనా పెరగొచ్చా?
పెరుగుతాయి అన్న, పది పైన ఇస్తుంది.
పది పైన ఇస్తే దీని అట్టర్ కూడా చూడొచ్చు మనకైతే. అట్టర్ క్లారిటీ కూడా బాగుంది మనకైతే. ఇప్పుడు ఏంటంటే దీని దగ్గర అయితే మనకైతే పది పది ఇరవై లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. మనకి ఇప్పుడు ప్లస్
మంచి మేడం చేస్తే పది పది ఇస్తుంది, లేదంటే తొమ్మిది వరకు ఇస్తాను.
ఇవి.
తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది లీటర్ వరకు క్రాస్ అన్న.
ఓకే, ఇది బ్రీడ్ క్రాస్ అన్న? ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనమాట. ఇప్పుడు డెలివరీ అయిపోయింది, థర్డ్ లాక్టేషన్.
క్రాస్ త్రాళ్ళ
ఇక పొడుగు నరాలు చూడండి, పొడుగు చూడండి, సన్కట్ కూడా బాగుంది. దీన్ని కూడా చూపిస్తారండి. ఇది ఫస్ట్ ఫస్ట్ చూపించిన ఇది కూడా చూడండి, సన్కట్ చూడండి దీన్ని కూడా. ఓకే
మంచి క్లాత్ పెట్టుకుంటుంటాను, సన్కట్టినా బాగుంటాయి ఆవులకి.
ఓకే, మనకి ఇప్పుడు మనకి వచ్చేసి డెబ్బై వేల నుంచి ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి ఇంకా ఇంకా ఆవులు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాం మీకు అయితే. ఓకే చూడొచ్చు. మూడవ కథ అయిపోనా?
ఇది సూడిది అన్న ఇది.
చూడది.
థర్డ్ లాక్టేషన్ ఇది.
ఫ్రెండ్స్, దీని చనకట్టు మాత్రం జబర్దస్త్ ఉంది మనకైతే చూడొచ్చు. మనకైతే పొడుగు నరాలు కూడా బాగున్నాయి, చూ- కనిపిస్తుంది కదా ఇప్పుడు. అండ్ మనకి ఇప్పుడు దీని డేటా మిల్కింగ్ చెప్పేసి ఎంతవరకు పెట్టుకోవచ్చానా?
పది పైన ఇస్తుంది అన్న అది.
ఇప్పుడు ఇది స్టూడియో అంటే మనకి ఎన్ని రోజులు టైం ఉందన్న డెలివరీకి?
ఇంకా నాలుగైదు రోజులు ఉంటుంది అది.
ఒక నాలుగైదు రో- ఒక వన్ వీకా లేకపోతే నాలుగైదు రోజులు?
నాలుగైదు రోజులు ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. ఇది మనకి ఇది ఎన్నో అవుతాను ఇది?
థర్డ్ లాక్టేషన్ అన్న.
ఇప్పుడు డెలివరీ అయితే హై చూడొచ్చు.
ఆ. అట్లా వస్తుంది
క్రాచా క్రాచానా?
క్రాస్ అన్న.
ఓకే, మనకి చూడొచ్చు మనకి ఇప్పుడు. అండ్ మిల్కింగ్ చెప్పేసి ఒక రోజు మీద ఎంతవరకు పెట్టుకోవచ్చానా?
ట్వంటీ లీటర్స్ అన్న.
ఇరవై లీటర్లు. ఓకే ఫ్రెండ్స్,
ఎయిటీన్ నుంచి పద్దెనిమిది లీటర్ల నుంచి ఇరవై లీటర్ల వరకు ఇస్తాను డైలీ.
డైలీ. ఓకే చూడొచ్చు. అండ్ బ్రీడ్ కూడా చూడండి, మంచిగా ఉంది మనకైతే. అండ్ ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి. వన్ వీక్ త్రీ ఫోర్ డేస్ అన్నా?
ఫైవ్ డేస్ అన్న, ఫైవ్ డేస్ టోకన్ అవుతుంది.
ఒక ఫైవ్ డేస్ టైం పెట్టుకోండి. అండ్ అట్రా అయితే చేస్తుంది అనమాట మనకైతే చూడొచ్చు.
సరే సరే
ఓకే, డెబ్బై వేల నుంచి మనకైతే ఒక లక్ష ఇరవై వేల వరకు అయితే ఉన్నాయి ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే.
సరే.
ఓకే, నాలుగో ఒక పనా?
ఇది ప్యూర్ హెచ్ఎఫ్ అన్న.
Full H F. Okay, second lactation.
second lactation ఇప్పుడు. ఆ.
ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే ఇది ఆ, ఎంతవరకు ఇవ్వచ్చు పాలు ఇది?
ఇది ఫస్ట్ లాక్టేషన్కు టెన్ టెన్ ఇచ్చిందంట అన్న.
Ten ten.
Twenty litres capacity ఇచ్చిందంట.
ఇప్పుడు సెకండా?
సెకండ్ అన్న.
ఓకే, మనకి ఇది సె- అంటే ఇప్పుడు మన ప్రస్తుతానికి మన రైతుల వరకు ఎంత పెట్టుకోవచ్చు?
ట్వంటీ ఫైవ్ ప్లస్ ఇస్తాను. మెయింటెనెన్స్ బట్టి అన్న ట్వంటీ ఫైవ్ ప్లస్ ఇస్తాను.
ట్వంటీ ఫైవ్. ఓకే, ఒకరోజు
డైలీ మీద ట్వంటీ ఫైవ్ ప్లస్ ఇస్తాను.
ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. ఆ శనకట్ బాగుంది, అట్టర్ కూడా బాగుంది. అట్టర్ చేసాను అనమాట. ఇంకొక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి. అండ్ డెలివరీకి అయితే. అండ్ ముంగల చూపిస్తారు. అండ్ ఫోర్ హెచ్ఎఫ్ అంట మనకైతే ఇది ఇది అండ్ చూడొచ్చు. అండ్ ఒక రోజు మీద ట్వంటీ ఫైవ్ లీటర్స్ పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఇక మొత్తానికి అయితే ఇది డెలివరీకి అయితే ఉందన్నమాట మనకైతే. అండ్ చూడొచ్చు బ్రీడ్ అయితే. ఓకే, నెక్స్ట్ ఒక పన్నా?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న ఇప్పుడు.
ఇప్పుడు డెలివరీ అయితే. ఓకే, డెలివరీ అయిపోయిందా?
డెలివరీ అయింది. టూ అవర్స్ త్రీ అవర్స్ అవుతుంది అన్న అంతే.
అంటే ఒక గంట రో- ఓకే, దీని దూడనా?
మూడు నాలుగు గంటలు అవుతుంది అంతే. దీన్ని కోళ్ళే అన్న.
కోలా ఉంది. ఓకే, ఇది మ- మనకు బ్రీడ్ అన్నా?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
క్రాసు. కానీ చనకట్ కూడా జబర్దస్త్ ఉంది దీని దగ్గర అయితే మనకైతే. పొడుగు నరాలు కూడా బాగున్నాయి. అండ్ ఇది పొద్దున్న పాలు తీసేసిరానా?
అన్న ఈరోజు నేను ఇంకా తీయలే అన్న.
తీయలేవు.
తీయలే.
అంటే ఎంతవరకు చెప్పుకోవచ్చా మన రైతుల వారికి?
ఇది ఎనిమిది ఎనిమిది ఇస్తాను అన్న ఇది.
పూటకి పూటకి ఎనిమిది ఎనిమిది మనకు రెండు పూటలు కలిసి పదహారు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ చూడొచ్చు బ్రీడ్ అయితే. అండ్ మనకి ఇది ఒక రైతులకు వాడే రేటు ఒక మాట చెప్పేసి అన్న ఇది ఆ రైతులకి.
ఇది ఎనభై ఐదు చెప్తున్నాను.
ఎనభై ఐదు.
డెబ్బై ఐదు వేలకు అట్లా ఇచ్చేసి.
డెబ్బై ఐదు వేలకి. ఓకే, రైతులకు అయితే చూ ఈ విధంగా అవుతుంది ఫ్రెండ్ మనకైతే.
డెబ్బై ఐదు వేలకి ఇచ్చేసి
శనకట్టు మనకి అట్టర్ కూడా బాగుంది దీని దగ్గర అయితే. అండ్ డెబ్బై ఐదు వేలు అయితే చెప్తారనమాట మనకైతే చూడొచ్చు. అండ్ ఈ విధంగా
ఫైనల్ ఇచ్చే రేటు డెబ్బై ఐదు వేలకి ఇస్తాను మళ్ళీ, ఎందుకంటే రైతులు ఇక్కడికి వచ్చినాక మళ్ళీ అట్లా ఇట్లా అడుగుతారు కదా అట్లా.
ఓకే అవునవును. ఫైనల్ అయితే ఇచ్చే రేట్ అయితే డెబ్బై ఐదు వేలు చెప్తుంది మనకైతే. ఎనభై ఐదు వేలు చెప్పిండే మనకైతే స్టార్టింగ్ రేట్ అయితే. ఇక డెబ్బై ఐదు వేలు అయితే చెప్తారు ఫైనల్ రేట్ అయితే. ముంగల చూడండి, హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకి ఇది అయితే డెలివరీ అయిపోయింది, టూ అవర్స్ అయితే అవుతుంది అనమాట. మగుతున్నా?
మగదూరం.
ఓకే చూడొచ్చు. నెక్స్ట్ కొత్త చెప్పనా?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
ఇది కూడా సెకండ్ లాక్టేషన్. ఓకే, ఈ డెలివరీ అయిపోయిందా?
డెలివరీ కావాలన్న డెలివరీ రెడీ ఉంది.
ఇది మనకు చూడొచ్చు, మనకైతే అట్టర్ బాగుంది దీని దగ్గర అయితే మనకైతే. ఇది మనకు ఎన్ని అవుతా ఉంటానా ఇప్పుడు డెలివరీ అయితే?
ఇది సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టేషన్. ఓకే, మనకి చూడొచ్చు. అండ్ ఇది మనకు బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
క్రాస్. ఓకే, మనకు పొడుగు నరాలు చూడండి ఫ్రెండ్స్ మనకైతే. ఆ శనకర్ కూడా చూడండి. అండ్ ఇంకా అట్టర్ చూపిస్తారండి. ఇప్పుడు ఏంటంటే మిల్కింగ్ కెపాసిటీ ఎంత వరకు చెప్పినాను దీని దగ్గర?
ఇది నైన్ నుంచి టెన్ వరకు ఇస్తాను.
నైన్ నుంచి టెన్ వరకు. ఓకే, మనకు ఒక్కరోజు వచ్చేసి పద్దెనిమిది లేదా ఇరవై లీటర్లు పెట్టుకోవచ్చు, పదహారు లేదా ఇరవై.
మెయింటెనెన్స్ బట్టి అన్న.
అంటే మనం మెయింటెనెన్స్.
అట్టర్ అట్టర్ చూడు, ఇక్కడ వెళ్ళి ఇక్కడ వరకు కంప్లీట్గా ఒకటే లెవెల్ ఉంటాను.
అది చూడొచ్చు. ఇక చూడండి, మనకైతే ఈ లెవెల్ నుంచి అక్కడ కింది లెవెల్ దాకా ఒకటే లెవెల్ ఉంది మనకైతే చూడొచ్చు. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా మనకైతే. అండ్ ఇది క్రాస్ అన్న?
క్రాస్ అన్న.
ఓకే, చూడొచ్చు. ఈ డెలివరీ సమయం ఏమన్నా?
ఇది నాలుగైదు రోజులు ఇంకా ఇది వల్ల.
నాలుగైదు రోజులల్లా. ఓకే, చూడొచ్చు. ఓకే అన్న, లాస్ట్ నెక్స్ట్ ఒక పన్నా?
ఇది ఫస్ట్ అయితే సెకండ్ లాక్టేషన్ ఇది వల్ల.
ఓకే, మనకి అంటే వినడానికి రెడీ ఉందా?
ఈయనకి రెడీగా ఉంది. ఆ, ఒక రోజు రెండు రోజులు నేను ఇస్తాను, రెండు రోజులు నేను.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు. షన్కట్ బాగుంది, ఇంకా అట్టర్ బాగుంది మనకైతే. మిల్కింగ్ కెపాసిటీ ఎంత వరకు ఎట్టుకొచ్చానా?
కానీ ఫస్ట్ ఇదకైతే పూటకు ఎనిమిది లీటర్లు ఇచ్చిందంట.
ఎనిమిది లీటర్లు.
ఇప్పుడైతే తొమ్మిది తొమ్మిది వరకు ఇస్తుంది.
తొమ్మిది తొమ్మిది వరకు. ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే ఈ విధంగా అవుతుంది అనమాట. బ్రీడ్ అనేది?
హెచ్ఎఫ్ క్రాస్ అన్న ఇది.
క్రాస్ కూడా ఇది అంటే ఆల్మోస్ట్ మన తానే హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి.
క్రాసే ఉంటాయి.
ఓకే, మనకి చూడొచ్చు.
హెచ్ఎఫ్ ఈయన తీసుకోసాము, కొద్దిగా తక్కువ తీసుకో.
ఓకే, తక్కువ లేకపోతే అంటే తే- అంటే హండ్రెడ్ శాతం అయితే మొత్తానికి అయితే హెచ్ఎఫ్ క్రాసే ఉంటాయి ఫ్రెండ్స్.
క్రాస్ వస్తాను.
ఓకే, మనకి ఇంకా అట్టర్ చూడొచ్చు. ఒక త్రీ ఫోర్ డేస్ టైం పెట్టుకొని శనకాడ కూడా బాగుంది దీని దగ్గర అయితే. అండ్ ఒక రోజు వచ్చేసి మనకైతే ఇరవై లీటర్ల పద్దెనిమిది?
పద్దెనిమిది.
పద్దెనిమిది. ఓకే, చూడొచ్చు. ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇది కూడా అది ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ సెకండ్?
సెకండ్ అన్న.
సెకండ్ లాక్టేషన్.
నాలుగు పళ్ళ మీద ఉంది, నాలుగు ఆరు పళ్ళ మీద.
ఓకే, చూడొచ్చు. పాలు ఇచ్చే వాళ్ళకి పాలు కూడా సెట్ చేసుకోవచ్చు మనకి ఇక్కడ వచ్చి మనం చూడొచ్చు.